Hyderabad చార్మినార్ వద్ద వినాయక విగ్రహాల సందడి మొదలైంది. మండపాల నుంచి మెల్లమెల్లగా హుస్సేన్ సాగర్ వైపు గణనాథులు తరలి వస్తున్నారు. చార్మినార్ దగ్గర నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
బాలాపూర్ గణనాథుడు చార్మినార్ వరకు కూడా చేరుకున్నాడు. మనం చూడొచ్చు విజువల్స్ లో దాదాపు 30,01,000 రూపాయలకు పైగా కూడా లడ్డూని దక్కించుకోవడం జరిగింది కొలను శ్రీనివాసరెడ్డి. గతంలో జరిగిన నిమజ్జనాలకు సంబంధించిన ఊరేగింపు యాత్రలు చూసుకున్నా దాదాపు 4 గంటల తర్వాత కానీ బాలాపూర్ గణనాథుడు చార్మినార్ వరకు చేరుకునేవాడు కాదు. దాదాపు 4 నుంచి 6 గంటల మధ్య చేరుకునేవాడు. కానీ ఈసారి చాలా తొందరగానే చార్మినార్ చెంతకు బాలాపూర్ గణనాథుడు చేరుకున్నాడంటే ఈసారి గణనాథులని సాధ్యమైనంత తొందరగా నిమజ్జన ప్రక్రియ పూర్తి చేయాలనేది అధికారులు భావిస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం బాలాపూర్ గణనాథుడు ఎదురుగా మనకు కనబడుతున్నాడు. నిమజ్జనానికి బాలాపూర్ గణనాథుడు తరలితేనే మిగతా నగరంలో ఉన్న గణనాథులందరూ కూడా మండపాల నుండి తరలడం అనేది ఆనవాయితీగా రావడం జరుగుతుంది, ఒక సాంప్రదాయంగా రావడం జరుగుతుంది. చార్మినార్ నుండి మొదలు పెడితే మదీనా క్రాస్ రోడ్ మీదుగా ఎంజే మార్కెట్ వరకు బాలాపూర్ గణనాథుడు చేరుకుంటాడు. అక్కడ నుండి హుస్సేన్ సాగర్ నిమజ్జనానికి తరలి వెళ్తాడు. ప్రత్యేక క్రేన్ ని కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఒక క్రేన్ నెంబర్ని కూడా చెప్తున్నారు. ఎందుకంటే బాలాపూర్ గణనాథుడి నిమజ్జనం తొందరగా జరిగితే మిగతా గణనాథులందరూ కూడా హుస్సేన్ సాగర్ వైపు తొందరగా వచ్చి నిమజ్జనంలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉందనేది అధికారుల ఆలోచన. అందులో భాగంగానే ఉదయం నుండి కూడా ఒక్క గణపతి కూడా చార్మినార్ వరకు రాలేదు. ఎప్పుడైతే బాలాపూర్ గణనాథుడు చార్మినార్ వరకు చేరుకున్నాడో ఇక ఇక్కడ నుండి వరుసగా గణనాథులందరూ కూడా వచ్చే అవకాశం కనబడుతుంది. దాదాపు 1450 గణనాథులు ఇక్కడ నుండి అంటే సౌత్ జోన్ లిమిట్స్ నుండి హుస్సేన్ సాగర్ వైపు తరలి వెళ్తారు. అందుకు సంబంధించి ఇప్పటికే దాదాపు అధికారులు చెప్తున్న అంచనా ప్రకారం మాత్రం 1450 గణనాథులు ఉన్నారని చెప్తున్నారు. అందులో 700 గణనాథులు ఇప్పటికే సౌత్ జోన్ లిమిట్స్ నుండి నిమజ్జనానికి తరలి వెళ్ళారు. అంటే నిన్ననే దాదాపు సగానికి పైగా గణనాథులు వెళ్ళినట్లుగా కూడా చెప్తున్నారు. మిగతా 750 గణనాథులు వెళ్లాల్సి ఉంది. సౌత్ జోన్ లిమిట్స్లో ప్రధానంగా పాత బస్సు లిమిట్స్లో ఒకసారి మనం బందోబస్తుకు సంబంధించి కనుక చూస్తే మాత్రం చాలా వరకు 2500 మంది పోలీసులను ఈసారి బందోబస్తులో వినియోగిస్తున్నారు. వీళ్లతో పాటుగా కేంద్ర పారామిలిటరీ బలగాలను కూడా ఈసారి బందోబస్తులో మోపుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఎక్కడికక్కడ అంటే ప్రధానంగా సమస్యాత్మక ప్రాంతాల్లో ఈసారి బందోబస్తుని భారీగా మోహరించారు. అలాగే మనం ఎదురుగా చూస్తే భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితికి సంబంధించిన వేదికను ఏర్పాటు చేశారు చార్మినార్ దగ్గర. అలాగే పక్కనే తెలంగాణ సాంస్కృతిక శాఖకు సంబంధించిన వాళ్ళు అక్కడ ఒక కల్చరల్ యాక్టివిటీస్కి సంబంధించిన స్టేజ్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు స్టేజీలలో ఇక్కడికి వచ్చిన భక్తులకు ప్రధానంగా కల్చరల్ యాక్టివిటీస్ని చూపించడానికి ఇక్కడ ఒక ప్రత్యేక వేదికను కూడా ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. అలాగే ఇటు సౌత్ జోన్, వెస్ట్ జోన్తో పాటు ఇతర ప్రాంతాల నుండి తరలి వస్తున్న గణనాథులకు స్వాగతం పలికేందుకు గణేష్ ఉత్సవ సమితికి సంబంధించి వేదికను ఏర్పాటు కూడా చేయడం జరిగింది. నిన్న 700కు పైగా కూడా గణనాథులు నిమజ్జనమయ్యారు చెప్తున్నారు. కాబట్టి ఇంకా గణనాథుడు తరలి రావాల్సి ఉంది. కొంత ఆలస్యం అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. కేవలం ఖైరతాబాద్, బాలాపూర్ గణనాథులనే సాధ్యమైనంత తొందరగా నిమజ్జనం చేసే వరకే అధికారులు దృష్టి సారించినట్లుగా మనకు ఈ రోజు జరిగిన శోభాయాత్రను చూస్తే మనకు తెలుస్తుంది. Over to studio.